ఓ నువ్వు అట్ట చేయక తల్లి.
అది అంటే తలకాయ నొప్పి వద్దులేవే, మీకు అర్థం కాదు.
నువ్వు చెప్పి పెట్టు దేవక్క,
ఇది ఎల్బో హ్యాండ్స్ ఏమో కదా, 12 11?
ఈ వరకు 11,
అదే ఎల్బో హ్యాండ్స్ 11 పెట్టినారా?
10 ఇంచెస్ అసలు, 1 ఇంచ్ ఎక్స్ట్రా 11, అది 8.
11
3/4 ఊరికి ఇక్కడ వరకు.
ఈ వరకే, ఇక్కడ వరకు
ఎల్బో.
నీలాగా వంపు తిప్పడం రావాలి.
వస్తుంది ప్రాక్టీస్ మీద. ఏం నాకేం అప్పుడే వస్తుందా? ప్రాక్టీస్ మీద వస్తుంది.
అదమ్మా, రెండు పొరలు ఎత్తి లోతు తీయాల అది.
ఐదు రెండు పొరలు
మళ్ళీ ఏ పక్కది ఆ పక్క పెట్టుకోవాలా, ఒకే పక్కకు పెట్టకూడదు అది.
కట్ చేసేటప్పుడు. ఇప్పుడు కటింగ్ నేర్చుకోండి, మళ్ళీ కుట్టేటప్పుడు చెప్తాను.
అది పెట్టింది ఏమ్మా?
ఇది లైనింగ్.
బాగా కూర్చోలేకది, బాగా ఒత్తు లోపలికి ఫస్ట్.
మామూలు కటింగ్ నిన్న మీరు వినలే, కాకపోతే పేపర్తో లేకుండా కటింగ్ చేస్తాను ఇప్పుడు.
ఆహా, ఇప్పుడు మీరు నాలుగు పీసులు ఒకటే స్ట్రైట్ కట్ కదా ఇది,
ఇది స్ట్రైట్ కట్
అంటే లైనింగ్ కి ఎట్ట పెడతావు అని.
నాలుగు పీసులు పెట్టారు డబల్. అది కాదు, డబల్ పీసులు రెండు ఒకటేసారి పెట్టేస్తుంది.
ఏమైనా అరచు ఏంది అర్థమవుతుంది?
కట్ చేసిన ఇప్పుడు పెట్టేస్తాను.
కదా దేవక్క మీటర్ ఉంటుంది ఇది.
మీటర్ ఉంటాయని
మీటర్ కరెక్ట్ మీటర్ తక్కువ నేను అస్సలు తెప్పియను. సన్నటోళ్ళైనా
లైనింగ్ కాక మీటరు ఒకటి ఇది క్రాస్ వస్తాయి కొన్ని అప్పుడు.
అతుకులు వేసుకోకుండా నీట్గా ఉంటుంది.
అదే వాటినే ఇప్పుడు ఎట్లా అడ్జస్ట్ చేయాలని చూపిస్తా మీకు.
అవును, అడ్జస్ట్ చేయాలి. అడ్జస్ట్ చేయాలి.
ఆమెది 10 ఇంచెస్ ఉంది అసలు, అంటే 40 చుట్టుకొలత 40 ఆమె చెస్ట్ లూజ్. అంటే 10 డివైడెడ్ బై 4 చేస్తే 10 కదా, 10కి 2 ఇంచెస్ యాడ్ చేస్తే 12, 12 12 14 ఇంచెస్. డబల్ ఫోల్డ్ మీద 14 ఇంచెస్ తీసుకున్నాను, 24 ఇంచెస్ తీసుకున్నాను.
గమ్మున ఉండాలి మా మరుస్తుంది దేవక్క నోరు కూడా ఇన్రాలే మాకు. ఏంది తల్లి ఆమె అరుస్తారు, కటింగే అర్థం కాలే, అరుస్తూనే ఉండాలి. ఆమె అరుస్తుంది ఒక పక్క. ఇప్పుడు అరసట్లేక చెప్పు, ఏంది వినిపించడంలే?
మైక్ తెచ్చుకోవాలి మనం.
2 నిమిషాలు చూడు.
ఎంత చెప్పినా అంతేలే, మళ్ళీ 2 నిమిషాలకి మళ్ళీ.
మాకు కటింగ్ అర్థమైందాకన్నా సైలెంట్ గా క్లాస్ వరకు ఉంటే మళ్ళీ మాట్లాడితే
ఇప్పుడు అయిపోయింది కదా, మనం బాడీ లూజ్ తీసుకున్నాం. లూజ్ తీసుకున్నాక నిన్న ఏమన్నాం, సింగిల్గా ఇట్లా వేసుకున్నాం, ఒకటే లైన్ వేసుకున్నాం. ఇప్పుడు ఇది నార్మల్ కటింగ్, ఒకటే లైన్ వేసుకోవాల్సిన అవసరం లేదు, డబల్ ఫోల్డ్ వేసుకోవచ్చు. నిన్న ఊరికి ఇట్లా వేసుకొని కట్ చేయండి అని చెప్పిన, ఇప్పుడు అట్లా పేపర్ లేకోకుండా నార్మల్ కటింగ్ అయితే, క్రాస్ కటింగ్ అయితే ఖచ్చితంగా పేపర్ కావాలి. ఇప్పుడు ఇది 15.5 ఆమె పొడవు, బాడీ పొడవు 16.5 తీసుకుంటాను. 16.5 తీసుకున్నా, ఫోల్డ్ చేసుకున్నా, అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకటే కదా రావాల్సింది.
16.
కరెక్ట్గా వస్తుంది. కొన్ని లైనింగ్లు ఎక్కువ ఉంటే కింద బ్యాక్ సైడ్ ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదు కరెక్ట్గా వచ్చిందంటే కరెక్ట్గా.
ఫోల్డ్ చేసేయచ్చు.
అందుకనే 1 ఇంచే తీసుకోండి నేను ఎందుకు చెప్పినానంటే 2 ఇంచులు తీసుకున్నాం అనుకో కొన్ని లైనింగ్లు వస్తాయి, కొన్ని లైనింగ్లు రావు, పన్నా తక్కువ వస్తుంది.
తక్కువ.
అందుకని మనం కరెక్ట్గా 1 ఇంచే పెట్టుకొని తీసుకున్నాం. ఇందాకటిదైతే ఒక హాఫ్ 1 ఇంచ్ ఎక్కువ వచ్చింది ఇందాక లైనింగ్, అది ఎక్స్ట్రా పెట్టుకున్నాం.
అవును,
ఇది కరెక్ట్గా వచ్చింది.
దీనికి అతకేసుకోవాల్సిందే, బ్యాక్ పట్టి వేసుకోవాల్సిందే.
దీని కింద బ్యాక్ సైడ్ ఇది అయిపోయిందా. ఇంకా క్రాస్ నేను కొలత వేసుకోలేదని అనుకోవద్దు, ఎందుకంటే నేను అందాజు నాకు వచ్చేస్తుంది అనమాట.
నువ్వు ఇప్పుడు 3.5 పెట్టినావు, ఈడ 3.5 వచ్చినట్టు.
పొడవు బ్లౌజ్
అదే అదే
రెండు పీసులు మాత్రమే కట్ చేసింది ఫ్రంట్
రెండే, కింది కట్ చేయలే. ఎందుకు, ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి. మామూలుగా మీకు గీసాను నాకు రావడం లేదు, నాకు చెయ్యి అయితే చూడు సర్రని తిరుగుతుంది, గీసాను నాకు రావడం లేదు. ఇది 6 ఇంచెస్ ఫ్రంట్ నెక్, నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా, 6.5 పెట్టుకున్నా. ఇది సేమ్ 2, ఈడ 2.5.
2 కదక్క.
బ్యాక్ ఆమెకు 10, 10.5 ఉంది, అంటే నేను 11 ఇంచెస్ పెట్టుకుంటాను. ఈడ ఒక మార్క్. మీది లైనింగ్ నిన్న చూసినట్టే, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎట్లా కట్ చేయాలని ఇది ఇప్పుడు మీకు నేర్పించేది మెయిన్ది. నేను ఇక్కడ ఎంత వెడల్పు తీసుకున్నా ఇక్కడికి వచ్చేసరికి చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ సన్నగా వచ్చింది, ఇక్కడికి వచ్చేసరికి వెడల్పు వచ్చింది చూడు, అట్లా రావాలి.
2కే రావాలి,
అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయి. మనం ఈ లెంత్ ఇట్లా చక్కగా తీసుకొని వచ్చినామంటే షోల్డర్స్ జారిపోతాయి,
పడిపోతుంది.
చెప్పినారు బ్లౌజ్ వస్తుంది లెక్క.
లూజు షోల్డర్స్ జారిపోతాయి. ఈడ కూడా చూడండి, నేను ఈ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ ఈ రౌండ్ మాత్రమే,
లోతు అది ఫ్రంట్ పార్ట్.
ఈ రో అంత మాత్రమే తీసుకుంటాను. మళ్ళీ ఈడికి వచ్చేసరికి ఈక్వల్.
ఏమ్మా
ఎవరు ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఇదేమో చిన్నది గుడ్డ చూడు, వెడల్పు చూడు ఎంత ఉందో, అర్ధ మీటర్ కూడా లేదు.
కాదుగా, ఇట్లా ఆంటీ వాళ్ళు, ఆంటీ సైజ్ లాంటి వాళ్ళకైతే సరిపోదు కదా.
ఇది ఆంటీ సైజ్ వాళ్ళే.
సరిపోతుంది, అడ్జస్ట్ చెయ్యొచ్చు, చెయ్యాల.
అడ్జస్ట్ మనం ఎట్లా చేయాలనేదే.
అంటే పీసులు వేస్తారా మామూలు?
అన్ని అతుకులు పడతాయి. అతుకులు చూడు ఎంత తక్కువ ఉందో, చిన్నగా ఉంది.
లైనింగ్ ఏమో బాగా
ఆడ కూడా జాయింట్లు వేయాల.
ఈడికే వచ్చింది, ఇంకా ఎంత రావాలి. ఇలాంటివన్నీ ఉంటాయి. టైలర్లు అంటే అంత ఈజీ కాదువే.
చిన్న పీస్ ఉన్నప్పుడు ఎంత ఇరిటేషన్ ఉంటుందంటే కుట్టాలంటే అంత ఇరిటేషన్ ఉంటుంది చిన్న పీస్ ఉన్నప్పుడు అయితే.
అంటే ఆటోమేటిక్ గా
మళ్ళా ఈ కలర్లు కాని రాకూడదు ఒకరవ కూడా.
ఈ మధ్య చాలా ఓవర్గా వస్తుంది.
ఇప్పుడు ఇది ఈ క్లాత్ ఉందనుకో, ఇది అడ్డంగా పడింది అనుకో, మళ్ళీ ఆడకి అతుకు కనిపిస్తుంది, వేరే కలర్ కనిపిస్తుంది అంటారు. అందుకు ఇది కూడా ఎందుకు పెట్టినానంటే వేరే క్లాత్ జాయిన్ చేసేటప్పుడు ఇది కుట్లలోకి పోతుందని ఆ రోంతైనా పెట్టినా నేను.
వేరే క్లాత్ అంటే శారీలో తీసి వేస్తావాక?
ఇదే ఇదే
ఇదే వేస్తావా?
ఇక్కడ వేయాల.
ఇదే ఏమున్నా ఈ జాకెట్ పీస్లోనే రోంత ఎక్కువ కట్ చేసుకుంటాను. ఇది వెడల్పు.
చంక పీసులు కాదు, దానికి స్ట్రైట్ జాయింట్ చేస్తాను. దానికి స్ట్రైట్ కూడా చంక పీసులే ఇవి.
ఆ, అదే నేను అనేది చంక పీస్.
ఒకటేసారి రెండు వేస్తుంది అట్లనే. చంక పీసు ఆ క్లాత్ మెయిన్ క్లాత్ కూడా జాయిన్ చేయాలి కింద.
ఇప్పుడు ఈ రోంతలో ఫ్రంట్ బ్యాక్ క్రాస్ పట్టీలు అన్నీ తీయాలి.
యుద్ధమే.
లేదు లేదు, అది కనపరాకూడదు.
అది కాని రాకూడదు మళ్ళా పీస్.
అదో మళ్ళీ అది రాకూడదు.
అంటే మెడ
క్రాస్ పట్టీలోకి వేస్తా.
క్రాస్ పట్టి.
ఇదో ఇప్పుడు ఇది మామూలు కటింగ్ కాబట్టి దేవుడి దయ వల్ల సరిపోతుంది. ఇదో ఆడికాడి కరెక్ట్గా వేరే క్లాత్ పడకుండా. ఇదో వీటికి ఫ్రంట్ బ్యాక్ సరిపోయింది. ఇంకా క్రాస్ పట్టీలు మనం ఏడ తీసాము. ఇప్పుడు అదే ఈ క్లాత్ ఉంది కదా,
ఇట్లా పెట్టకూడదా శ్రీదేవి? ఇట్లా పెట్టకూడదా?
ఇది పడకూడదు.
యాడ సరిపోదు.
ఇట్లా ఇట్లా
ఎట్లా వేసినా కూడా
ఇట్లా పెడితే కూడా కొంచెం ఇక్కడ వస్తుంది కదా, అవి లోపలికి పోతాయి కదా.
మళ్ళీ అది కొంచెం అతుకులు పడుతుంది.
ఇంకా ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా మనం కొంచెం దీన్ని ఇట్లా.
యాడ ఆ వారు తక్కువ వస్తుంది ఇక మళ్ళా.
ఈడ తక్కువ వస్తుంది ఈడ.
ఇవి పట్టీలు వస్తాయి కదా ఇక్కడ.
ఆహా, ఈడ
ఆహా, ఇది తక్కువ వస్తుంది, అప్పుడు ఇది కింద పడుతుంది.
పైన
అంటే ఇక్కడ తక్కువ ఉంది.
కదా, ఇది లేదా డబల్ లేదా ఈడ
డబల్ ఒక్కటే ఉంది.
లేదు లేదు, డబల్ లేదు, ఈడికే ఉంది.
ఈడి వరకే ఓకే.
అందుకని ఇట్లా వేసుకున్నామంటే ఏది ఫ్రంట్ బ్యాక్ ఏం కనపరాదు.
నీట్గా ఉంటుంది.
క్రాస్ పట్టీలకు వేసుకోవాలి, అది వేసుకోవాలి. ఇంకా ఇంకా మనం ఏం చేయడానికి లేదు.
అప్పుడైనా తెల్లది కనిపిస్తుంది కదా ఇక్కడ దానికైనా.
ఇదైతే కనిపిస్తుంది, ఇది క్రాస్ పట్టి.
క్రాస్ పట్టికి అంత ఏం ఉండదు కా, రెట్టల కింద కానొచ్చే గలీజు.
ఇది ఇది క్రాస్ పట్టీకి వేసుకోవాలి. ఆడికి ఆడికి ఇంకా నీకు ఏం రోంత కూడా గుడ్డ అట్ట కూడా మిగలదు.
ఏయ్ గాలి గాలి వస్తుంది కా.
రానిలేవే, మళ్ళీ ఆఫ్ చేస్తే ఇది ఒక ఊపిరి ఆడదు పాడదు. ఇదో కొంచెం గుడ్డ ఎక్కువే పెట్టుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు అటు ఇటు పోయినా కూడా.
అవుతారు, సరిపోతారు.
ఇది ఉక్సులు పట్టి, కాజాల పట్టికి
ఆ లాస్ట్
ఈ నెక్ ఇది గీసేది, ఈ నెక్ కట్ చేసేది ఇదే నెక్. ఇది ఉక్సులు పట్టికి, ఇది కాజాల పట్టికి పెట్టుకోవాలి. ఇది దీంట్లోనే పెట్టుకొని గుర్తుగా పెట్టుకోవాలి. పీసులు ఏవి కూడా వేస్ట్ చేయకూడదు, పక్క పడేయకూడదు.
మొత్తం అయిపోయేదాకా జాకెట్
అయిపోయేదాకా ఏ పీస్ ఎందుకు పనికి వస్తుందో కూడా చెప్పలేము మనం.
తెలీదు.
ఇప్పుడు వాళ్ళు తాళ్ళు పెట్టమంటే మళ్ళీ తాళ్ళకి వెనకాల మొగ్గలు పెట్టాలి కదా, దానికైనా అవసరం పడుతుంది.
ఏది వేస్ట్ అయ్యేది ఉండదు అయితే మొత్తానికి.
ఏది వేస్టేజ్, మీరు ఇచ్చే గుడ్డ అంత కూడా మిగలదు. ఏదో హ్యాండ్స్ ఇంకా చూడు,
కొన్ని చీర పీసులలో బ్లౌజ్ పీస్ దండిగా వస్తుంది, అట్లగాని వస్తాయినా
కొన్ని చీరలు అయితే బాగా వస్తాయి, కొన్ని చీరలు అయితే తక్కువ వస్తాయి. ఇవన్నీ నీట్గా పెట్టుకొని కట్టుకుంటే జారిపోకుండా.
అన్నీ ఒక చోట ఉంటాయి.
ఇంకా లైనింగ్ క్లాత్ మెడ పీస్ కట్ చేస్తాం.